వందనాలండి. ఈరోజు March ఇరవై ఒకటి. యేసు ప్రభు భయంకరమైన నొప్పులను భరించాడు. యెషయా యాభై మూడు ఐదులో మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. సిలువలో వేయబట్ట అనేది చాలా క్రూరమైన శిక్ష, నొప్పి సహించలేనంతగా ఉంటుంది. యేసుప్రభు కేవలం గాయపడుటే కాక నలగొట్టబడ్డాడు. నలగొట్టబడ్డమంటే మనం వంటగదిలో మీరు చూస్తుంటారు, దంచుతుంటారు. మరి అలాగా యెషయా ప్రవక్త ప్రభు శ్రమలను ఈ విధంగానే యెషయా యాభై మూడులో చిత్రీకరించాడు. పదవ వచనంలో అతన్ని నలుగుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను అని ప్రవచించాడు. పాత నిబంధనలోని ప్రజలు క్రీస్తు శ్రమలు పొంది మన పాపముల కొరకు చనిపోవట అనే అంశము అర్థం చేసుకోలేకపోయారు. అప్పటికే బలుల విధానం ద్వారా వారికి సూచనప్రాయంగా అర్థమైనా కూడా పశువును బలిగా అర్పించటం వేరు, మెస్సయ్య తనంతట తానే మానవాళి కొరకు బలిగా అర్పించుట వారి ఊహకు మించినది. దేవుని ఎదుట అంగీకార యోగ్యంగా చేయుటకై ప్రభు మన పాపాలను ఆయనపై వేసుకొని శ్రమపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు శ్రమలు అనుభవిస్తూ నొప్పిని ఒక సామాన్య మానవుడు భరించే విధంగానే ఎదుర్కొన్నాడు అనే సంగతి మనం మర్చిపోకూడదు. యేసయ్య దేవుడు కాబట్టి అంత భయంకరమైన నొప్పి భరించగలిగాడు అని చాలామంది అపోహపడుతూ ఉంటారు. అది సరికాదు. ఆయన శరీరధారిగా వచ్చినప్పుడు వంద శాతము మానవుడిగాను వంద శాతము దైవత్వంతో ఉన్నాడు. అయితే తన సొంత ప్రయోజనాల కొరకు తన దైవత్వం ఎప్పుడూ ఉపయోగించుకోలేదు. శారీరక నొప్పి ఎలా భరించగలిగాడో మనం చూద్దాం. మొదటిది, ఆయన వదకు తేబడిన గొర్రెపిల్లగా తన్ను తాను అర్పించుకోవడానికి వచ్చినాడు. అందుకనే ఆయన మానసికంగా సిద్ధపడే ఉన్నాడు. ఆయన సహజ గుణమైన సార్వభౌమత్వం ద్వారా ఎలాంటి నొప్పి భరించాల్సి వస్తుందో తెలుసు ఆయనకు. తండ్రి అయిన దేవుడు మోషేను ఏలియాను పంపి క్రీస్తును శ్రమలు అనుభవించుట గురించి సిద్ధపరచుటకు ప్రోత్సహించాడు. లూకా తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మనం ఈ సంఘటన చూస్తాం. వీరిద్దరినీ ఎందుకు పంపాడనే అనుమానం మీకు రావచ్చు. వీరిరువురు తమ జీవితాల్లో చాలా శ్రమలు అనుభవించారు. మోషే తన సొంత జనులతో తృణీకరింపబడ్డాడు, తిరుగుబాటు ఎదుర్కొన్నాడు. ఏలియా ఒక స్త్రీ బెదిరిస్తే పారిపోయి తన్ని చంపివేయమని దేవుణ్ణి బతిమలాడాడు. వారిద్దరూ యేసయ్యను తప్పక ప్రోత్సహించి ఉంటారు.
ఇతరుల శ్రమలు చూసినప్పుడు అటువంటి పరిస్థితులు మనకు ఎదురైతే ఏ విధంగా ఎదుర్కోవాలో మనకు అర్థమవుతుంది, ధైర్యం వస్తుంది. రెండవదిగా, తాను అనుభవిస్తున్న నొప్పిని, బాధను మొహమాట పడకుండా దేవునికి చెప్పాడు. సిలువలో శ్రమలు అనుభవిస్తున్నప్పుడు దేవా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని బాధతో అరిచాడు. మన నొప్పి ఇతరులకు తెలుపకూడదు అని కొందరు అంటూ ఉంటారు. అది సరికాదు. నిజంగా చెప్పాలంటే మానసిక ఒత్తిడి చెప్పుకోవడం వల్ల తగ్గించుకోవచ్చు. ఫిలిప్పి నాలుగు ఎనిమిదిలో పౌలు సత్యమైనది చెప్పమంటూ ఉన్నాడు. పౌలు తన శారీరక బలహీనతలు చెప్పుటకు వెనుకాడలేదు. నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది అని అన్నాడు. దేవుడికి చెప్పినప్పుడు నా కృప నీకు చాలును అన్నాడు దేవుడు. దేవుని కృప ఉంటే మన నొప్పిని సులభంగా భరించగలమని దాని అర్థం. మన జీవితంలోని సిలువను మోసుకుంటూ ప్రభువును వెంబడించాలి అంటే మనం నొప్పులు భరించాల్సిందే. ప్రార్థన చేసుకుందాం. దేవాస్తోత్రం ప్రభా, యేసయ్య మా కొరకు ఎంతో భయంకరమైన నొప్పిని అనుభవించారు నాయన. మాకు కూడా అలాంటి శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.